స్విచ్ బోర్డులోకి వచ్చిన న్యూట్రల్స్ జాయిన్ చేసేటప్పుడు చాలామంది ఒక చిన్న మిస్టేక్ చేస్తారండి. అది నేను కూడా చేశాను. మా సీనియర్ చెప్పేంత వరకు కూడా నాకు తెలియదు. కాకపోతే ఛానల్ అని చెప్పి ఇప్పుడు అతను చేస్తుంటే ఇంకా వీడియో తీశాను. మా సీనియర్ చేస్తుంటే చూడండి ఒకసారి. న్యూట్రల్ అన్నీ జాయిన్ చేశాక మనం స్లీవ్ మీదకి రాకుండా చూసుకోవాలి. వైరు ఏది మనం ఏదైతే లూబ్ ఇచ్చిన వైర్ ఉందో, జాయిన్ చేసిన వైర్లు ఉంటాయో అవి స్లీవ్ మీదకి రాకుండా అలా నెట్టుకోవాలి. ఓకేనా? అదొకటి. రెండోది టేప్ వేసేటప్పుడు చూడండి, బాగా ప్రెస్ చేసుకున్న తర్వాత మా సీనియర్ టేప్ వేస్తారు చూడండి ఒకసారి. నేను కూడా చేశాను, బిగినింగ్లో మిస్టేక్లు నేను కూడా చేశాను. ఇలా మనం ఒక రౌండ్ వేసి మళ్ళీ అదే రౌండ్ని తీసుకొచ్చి మళ్ళీ వెనక్కి తీసుకెళ్తాం. అలా రెండు తీసుకెళ్తాం, మూడు తీసుకెళ్తాం. చూసారా, అక్కడ కట్ చేశారు. కట్ చేసి మళ్ళీ పైనుంచి వేసుకొచ్చారు. అలానే చేయాలంట ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా తెలుసుంటే కనుక కామెంట్ చేయండి, కొత్తగా తెలుసున్నా సరే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి మీరు.